భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన ఆసియా కప్ మ్యాచ్ హ్యాండ్ షేక్ వివాదంతో చర్చనీయాంశమైంది. టాస్ సమయంలో భారత్ కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ పాక్ కెప్టెన్ సల్మాన్ అలీ అగాతో కరచాలనం చేయలేదు. మ్యాచ్ తర్వాత కూడా సూర్య శివం దూబేతో కలిసి పాక్ జట్టును పట్టించుకోలేదు. దీంతో పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఈ అంశాన్ని ఐసీసీ ముందు లేవనెత్తింది. ఐసీసీ నియమావళి, ఎంసీసీ క్రికెట్ స్ఫూర్తిని ఉల్లంఘించారని, మ్యాచ్ రిఫరీ అండ్ పైక్రాఫ్ట్ని తొలగించాలని పీసీబీ డిమాండ్ చేసింది. ఏసీసీకి ఫిర్యాదు చేయాలనే చర్చ కూడా జరిగింది. బీసీసీఐ కార్యదర్శి దేవజిత్ సైకియా ఈ విషయంపై స్పందిస్తూ తనకు ఎటువంటి సమాచారం లేదని, జరిగినది జరిగిపోయిందని, ఇప్పుడు తమ దృష్టి టోర్నమెంట్ పైనే ఉందని తెలిపారు. వారు ఏం చేయాలనుకుంటే చేయనివ్వండి, మనం మ్యాచ్లు ఆడాలి అని స్పష్టం చేశారు. సూర్యకుమార్ యాదవ్ కూడా స్పందిస్తూ మేం క్రికెట్ ఆడేందుకు వచ్చాం, పాక్కు సరైన సమాధానం ఇచ్చామనుకుంటున్నా. బీసీసీఐ భారత్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాం. కొన్నిసార్లు క్రీడా స్ఫూర్తి కంటే ముఖ్యమైన విషయాలుంటాయి. పహల్గాం ఉగ్రదాడి బాధితులకు అండగా ఉన్నాం. ఆపరేషన్ సింధూర్లో ధైర్యం చూపిన మన ఆర్మీకి ఈ మ్యాచ్ను అంకితం చేశామని వ్యాఖ్యానించారు.